ఉదయాన్నే శరత్చంద్ర హాల్లో కూర్చొని పేపర్ చదువుతూ ఉంటాడు. ఇకప్పుడు మీరా కంగారుగా శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. అన్నయ్య, చెర్రీకి నక్షత్రకి అనుకోకుండా పెళ్లి జరిగిపోయింది. అలా పెళ్ళైపోయిందని బాధపడుతూ కూర్చోవడం కన్నా తర్వాత జరగాల్సిన కార్యక్రమాలు జరిపిస్తే మంచిది కదా అన్నయ్య. పెళ్ళైన కొత్త దంపతుల చేత సత్యనారాయణ స్వామి వ్రతం చేయిస్తే మంచిది కదా అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక దాంతో నక్షత్ర, అత్తయ్య వాడు నాకు ఇష్టం లేకుండా నా మెడలో తాళి కట్టాడు, అటువంటిది వాడి పక్కన పీటల మీద కూర్చొని నేను వ్రతం చేయాలా? వ్రతం లేదు ఏం లేదు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో అలా అంటే ఎలాగమ్మాయి, వ్రతం తర్వాత చెర్రీకి నీకు ఫస్ట్ నైట్ కూడా ఉంటుంది అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, ఏ గోరింటాకు నోరు మూసుకొని ఉండు, వ్రతం చేయడమే నాకు ఇష్టం లేదంటే పైగా నువ్వు ఫస్ట్ నైట్ కూడా అని లేనిపోని హింట్ ఇస్తున్నావా అని చెప్పి అంటూ ఉంటే, ఇందులో అత్తయ్య అన్న దాంట్లో తప్పే ఉంది నక్షత్ర. నిజంగానే పెళ్ళైన కొత్త దంపతుల చేత సత్యనారాయణ స్వామి వ్రతం చేయిస్తారు, ఆ తర్వాత ముహూర్తం పెట్టి ఫస్ట్ నైట్ కూడా ఏర్పాటు చేస్తారు కదా, ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో జరిగేదే అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక దాంతో నక్షత్ర అపూర్వ వైపు చూస్తూ, ఏంటి మమ్మీ నువ్వేమీ మాట్లాడవేంటి? ఇక్కడ ఎవరిష్టానికి వాళ్ళు ఏదేదో మాట్లాడేసుకుంటున్నారు. ఈ పెళ్ళి నా ఇష్టం లేకుండా జరిగిందని తెలిసిన తర్వాత కూడా ఏంటి మమ్మీ ఇదంతా, నువ్వైనా చెప్పు అని అంటూ ఉంటే అప్పుడు అపూర్వ శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటుంది. శరత్చంద్ర ఒక్కసారిగా నక్షత్ర మీద విరుచుకుపడుతూ, చూడు నక్షత్ర, నువ్వు అవునన్నా కాదన్నా చెర్రీతో నీ పెళ్లి జరిగిపోయింది. ఇప్పుడు చెర్రీ నీ భర్త. మీరా చెప్పినట్టుగా ఈరోజు చెర్రీకి నీకు ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంది. నోరు మూసుకొని రెడీ అయ్యి వచ్చి పీటల మీద కూర్చో. ఆల్రెడీ ఇప్పటికే నా పరువు సగం పోయింది. ఇప్పుడు నువ్వు అనవసరమైన గొడవలు సృష్టించి ఆ మిగతా పరువు కూడా తీయకు అని చెప్పి శరత్చంద్ర అపూర్వ వైపు కోపంగా చూస్తూ, అపూర్వ నువ్వైనా నక్షత్రకి అర్థమయ్యేలాగా నచ్చ చెప్పు అని శరత్చంద్ర మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, బావా నువ్వు అనవసరంగా ఆవేశపడకు, నక్షత్ర సంగతి నేను చూసుకుంటాను కదా అని చెప్పి నక్షత్ర నాతో రా అంటూ తనని లోపలికి తీసుకొని వెళ్తుంది. చూడు నక్షత్ర, ఇప్పుడు మనకంతా కూడా బ్యాడ్ టైం నడుస్తుంది. కొద్ది రోజులు మనం అనుకున్నది జరగాలంటే నువ్వు మీ నాన్న ముందు మంచిగా నటించక తప్పదు. నువ్వు ఇలాగే అది చేయను ఇది చేయను అని అనవసరమైన గొడవ చేస్తే మీ నాన్న దృష్టిలో నువ్వు విలన్వి అయిపోతావు. అప్పుడు ఆ భూమి మంచిదానిలాగా నటిస్తూ ఆస్తి అంతా కూడా సొంతం చేసేసుకుంటుంది. అందుకే కొద్ది రోజులు నేను చెప్పే వరకు నువ్వు ఇంట్లో వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగా చేస్తూ ఉండు. అయినా వ్రతమే కదా, వ్రతం చేసినంత మాత్రాన ఏమవుతుంది? తర్వాత ఫస్ట్ నైట్ ఉంటుంది కాబట్టి ఆ ఫస్ట్ నైట్లో చెర్రీ గాడికి టార్చర్ అంటే ఏంటో చూపించవచ్చు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. సరే మమ్మీ, నువ్వు చెప్తున్నావు కాబట్టి నేను వాడి పక్కన కూర్చొని వ్రతం చేస్తాను. ఆ తర్వాత ఫస్ట్ నైట్కి మాత్రం చచ్చిన నేను ఒప్పుకోను. నాకు ఇష్టం లేకుండా బలవంతంగా ఫస్ట్ నైట్ కానీ ఏర్పాటు చేస్తే తెల్లారేసరికి వాడు నేను కేవలం ఒక్కరే మిగులుతారు. ఎప్పటికైనా నా భర్త బావే అని చెప్పి నక్షత్ర మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో నక్షత్ర అక్కడి నుండి వెళ్ళిపోగానే గోరింటాకు సుజాత అపూర్వతో, చూసావా అమ్మాయి, నీ కూతురి మెడలో చెర్రీ తాళి కట్టినా కూడా నక్షత్ర మాత్రం ఇంకా గగన్ గురించే ఆలోచిస్తుంది. నీ ప్లాన్ గురించి నక్షత్రకు తెలిస్తే పాపం పిచ్చిది ఏమైపోతుందో ఏంటో అని చెప్పి అంటూ ఉంటే, పిన్ని ఈ మధ్య నేను ఆ గగన్ గాడు భూమికి అండగా ఉండడం వల్ల భూమి మీద సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయలేకపోయాను. ఇప్పుడు ఎలాగో ఆ రోజు గగన్ గాడు పీటల మీద పెళ్ళాపేశాడు. భూమి మీద పీకల వరకు కోపంగా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు అది బయటకు వెళ్ళినా సింగిల్గా వెళ్తుంది కాబట్టి ఇదే కరెక్ట్ టైం, దాన్ని చంపేయాలి, అప్పుడే నేను అనుకున్నది సాధించగలుగుతాను అని చెప్పి అపూర్వ రౌడీలకు ఫోన్ చేసి భూమి డీటెయిల్స్ అన్నీ కూడా పంపిస్తుంది. చూడండి, ఆ అమ్మాయి ఎప్పుడు ఒంటరిగా బయటకు వచ్చినా వెంటనే నేను ఇన్ఫార్మ్ చేస్తాను. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ గురి తప్పకూడదు, దాన్ని చంపేయండి అని అపూర్వ చెబుతూ ఉంటుంది. మరో పక్క శరత్చంద్ర భూమి దగ్గరికి వస్తాడు. అమ్మ భూమి, నిన్నొక విషయం అడగాలనుకుంటున్నాను అని శరత్చంద్ర అడుగుతూ ఉంటే, ఏంటి నాన్న అది అని భూమి అంటూ ఉంటుంది. నీ మనసులో ఇంకా ఆ గగన్ గడు ఉన్నాడు కదమ్మా అని అంటూ ఉంటే అప్పుడు భూమి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. దయచేసి వాడు ఇంకా నీ మనసులో ఉన్నాడని మాత్రం చెప్పకమ్మా, నేను తట్టుకోలేను. ఇప్పటికే వాడి వల్ల మనకి ఎంత నష్టం జరిగిందో నీకు కూడా తెలుసు కదా. వాడు మన శత్రువు అని తెలిసినా కూడా కేవలం నీ సంతోషం కోసం నేను పెళ్లి ఒప్పుకున్నాను. కానీ వాడు మాత్రం ఆఖరి నిమిషంలో నా పరువు అంతా కూడా తీసేశాడు అని శరత్చంద్ర అంటూ ఉంటే అప్పుడు భూమి, నాన్న గగన్ బావ దేవుడు నాన్న, అసలు ఈ పెళ్లి ఆపింది నేను, అయినప్పటికీ నేను ఎవరి దృష్టిలో చెడ్డదాన్ని కాకూడదని చెప్పి బావ నిందను తన మీద వేసుకుని ఈ పెళ్లిని ఆపేశాడు అని చెప్పి భూమి ఎంతగానో లోపల బాధపడుతూ ఉంటుంది. చెర్రీ నక్షత్ర మెడలో తాళి కట్టాడని నువ్వేమీ బాధపడకు. 2-3 రోజుల్లో చెర్రీ కంటే ఆ గగన్ గడి కంటే మంచివాణ్ణి అందగాడిని తీసుకొచ్చి నీ పెళ్ళి నేను ఘనంగా జరిపిస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. భూమి సైలెంట్గా లోపల బాధపడుతూ ఉంటుంది. మరోపక్క భూమి తమ్ముడు శివ పోలీస్ స్టేషన్కి వస్తాడు. ఆ ఇన్స్పెక్టర్ శివతో, ఇప్పుడు చెప్పు బాబు, ఎవరు ఆ రౌడీలు, ఎందుకు నిన్ను తరుముతున్నారు అని అంటూ ఉంటే, ఈ టెడ్డీ బేర్ బొమ్మ కోసం సార్, ఈ టెడ్డీ బేర్ బొమ్మ మా అక్కకి ఇవ్వడానికి వచ్చాను అని శివ అంటూ ఉంటే, ఏంటి ఈ టెడ్డీ బేర్ బొమ్మ కోసం ఆ రౌడీలు నిన్ను తరిమారా, అసలు అంత విలువైంది ఆ టెడ్డీ బేర్ బొమ్మలో ఏముందా అని చెప్పి ఇన్స్పెక్టర్ చూసేసరికి శోభాచంద్రను అపూర్వ చంపిన వీడియో మొత్తం కూడా ఒక కెమెరాలో రికార్డ్ చేసి ఉంటుంది. ఇక ఆ కెమెరాని చూడగానే ఇన్ని రోజులు శోభాచంద్ర గారిది సహజ మరణం అని అందరూ అనుకున్నారు, కానీ అపూర్వ ఆవిడ్ని మర్డర్ చేసిందనమాట. ఈ విషయం శరత్చంద్ర గారికి చెప్పాలి అనుకుని ఇన్స్పెక్టర్ ఫోన్ చేస్తూ ఉంటే శరత్చంద్ర ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇప్పుడు ఏం చేయాలని ఇన్స్పెక్టర్ ఆలోచిస్తూ ఉంటాడు. మరోపక్క శివ పోలీస్ స్టేషన్లో ఉండగానే టీవీలో భూమి ప్రోగ్రాం వస్తూ ఉంటుంది. ఆ ప్రోగ్రాంని చూడగానే భూమి అక్క టీవీలో వస్తుంది. ఆ ఫంక్షన్ ఎక్కడైతే జరిగిందో అక్కడికి వెళ్తే అక్క అడ్రస్ దొరుకుతుంది కదా అని చెప్పి శివ ఆ టెడ్డీ బేర్ బొమ్మ తీసుకుని స్టేషన్ నుండి పారిపోతాడు. ఇక ఇన్స్పెక్టర్ లోపలికి వచ్చి ఇక్కడ ఒక అబ్బాయి ఉండాలి కదా అని అక్కడున్న కానిస్టేబుల్ని అడగడంతో అతను ఇప్పుడే బయటకు వెళ్ళిపోయాడు సార్ అని చెప్పి కానిస్టేబుల్ అంటూ ఉంటాడు. ఎలాగైనా ఆ అబ్బాయిని పట్టుకోవాలి, ఆ సాక్ష్యంతో శరత్చంద్ర గారికి నిజం చెప్పాలి అని ఇన్స్పెక్టర్ అనుకుంటాడు. శివ ఆడిటోరియం దగ్గరికి వెళ్ళి, ఇక్కడ లాస్ట్ వీక్ డ్యాన్స్ కాంపిటీషన్ జరిగింది కదండి, ఆ డ్యాన్స్ కాంపిటీషన్లో భూమి అని ఒక అమ్మాయి గెలిచింది, తను ఎక్కడుంటుంది, తను మా అక్కండి, నాకు అడ్రస్ కావాలి అని శివ అనడంతో తన అడ్రస్ మాకు తెలీదండి, కాకపోతే తను శరత్చంద్ర గారి కూతురు, ఈ సిటీలో శరత్చంద్ర గారికి చాలా మంచి పేరుంది, మీరు ఆయన పేరు చెప్తే ఎవరైనా ఆయన అడ్రస్ చెప్తారు అని అక్కడున్న ఒక ఆవిడ చెప్పడంతో శివ శరత్చంద్ర ఇంటిని వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. మరోపక్క భూమి తన మనసేమీ బాగోలేకపోవడంతో గుడికి వస్తుంది. భూమి ఒంటరిగా గుడికి రావడంతో అపూర్వ రౌడీలకు ఫోన్ చేసి భూమిని చంపేయమని చెబుతుంది. మరోపక్క గగన్ కూడా ఏదో పనుండడంతో భూమి ఏ గుడి దగ్గరైతే ఉందో ఆ గుడి దగ్గరికి వస్తాడు. ఇక అక్కడ ఒక వ్యక్తిని కలిసి ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత అతనికి ఫైల్ ఇచ్చేసి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు భూమి తమ్ముడు శివ అక్కడ చుట్టుపక్కల కనిపించిన వారినల్లా మీకు శరత్చంద్ర గారి ఇల్లు తెలుసా అండి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక గగన్ ఆ పేరు వినగానే కోపంతో రగిలిపోతూ కావాలని వెనక్కి తిరిగి నిలబడి ఉంటాడు. అప్పుడు శివ, ఏమండి మిమ్మల్ని అడుగుతున్నాను, కొంచెం శరత్చంద్ర గారి ఇల్లు ఎక్కడో చెప్తారా అని శివ అంటూ ఉంటే గగన్ కోపంగా నాకు తెలియదని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఇంతలో కొంతమంది రౌడీలు శివని వెతుక్కుంటూ అక్కడికి వచ్చి బలవంతంగా శివ నోరు మూసి తనని అక్కడి నుండి ఈడ్చుకుపోతూ ఉంటే అద్దంలో నుండి గగన్కి శివని ఎవరో రౌడీలు తీసుకెళ్లిపోవడం కనిపిస్తుంది. ఇక వెంటనే గగన్ కారాపి పరిగెత్తుకుంటూ వెనక్కి వచ్చి ఆ రౌడీలను చితక్కొట్టి శివని కాపాడుతాడు. బాబు నీకేం కాలేదు కదా అని గగన్ అంటూ ఉంటే, లేదండి సమయానికి మీరు వచ్చి నన్ను కాపాడారు, లేకపోతే ఈ రౌడీలు నన్ను చంపేసి ఉండేవారు అని చెప్పి శివ అంటూ ఉంటాడు. బాబు ముందు నువ్వు నాతో రా అంటూ గగన్ శివని తన ఇంటికి తీసుకొని వస్తాడు. ఇక అప్పుడు శివ కొంచెం వాటర్ ఇస్తారా అండి అని చెప్పి గగన్ని అడగడంతో అప్పుడు గగన్ వెళ్ళి వాటర్ తీసుకొచ్చి శివకి ఇస్తాడు. ఎవర్రా ఈ అబ్బాయి అని శారద అంటూ ఉంటే, తెలీదమ్మా, గుడి దగ్గర శరత్చంద్ర ఇల్లు వెతుక్కుంటూ వచ్చాడు, రౌడీలు తరుముతుంటే నేనే కాపాడి తీసుకొచ్చాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఆ తర్వాత శివ, నేను మా అక్క కోసం ఈ ఊరు వచ్చానండి. చిన్నప్పుడు మా అమ్మా నాన్నలకి మా అక్క భూమి ఈ టెడ్డీ బేర్లోనే దొరికింది అని చెప్పి శివ ఆ టెడ్డీ బేర్ బొమ్మను గగన్కి చూపించడంతో గగన్, ఈ టెడ్డీ బేర్ బొమ్మలో మీ అక్క ఎక్కడ మీ అమ్మ నాన్నలకి దొరికిందని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే రాజమండ్రిలో అండి అని చెప్పి శివ చెప్తాడు. ఇక అలా శివ చెప్పగానే గగన్ భూమియే తన చిన్ననాటి మువ్వ స్నేహితురాలన్న విషయం తెలుసుకుని ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. అమ్మ, భూమి ఎవరూ కాదమ్మా, సిరిమువ్వ. చిన్నప్పుడు ఫ్యాక్టరీ గోడల పక్కన పసిపాపగా ఉన్న భూమిని 6 ఏళ్ల వయసున్నప్పుడు నేను ఎత్తుకుని చాలా దూరం తీసుకువచ్చానమ్మా అని చెప్పి అపూర్వ రౌడీలు తరుముతూ ఉండడంతో నేను భూమిని రౌడీల నుండి కాపాడడం కోసం రైల్వే స్టేషన్లో ఉన్న ఒక బుట్టలో వదిలేశాను. అలా చిన్నప్పుడు భూమి నాకు దూరమైంది అని చెప్పి మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత భూమిని నేను ప్రేమించాను. డెస్టినీ అంటే ఇదే కదమ్మా అని చెప్పి గగన్ చాలా ఆనందపడిపోతాడు. ఇక అంతలోనే భూమి చేసిన మోసాన్ని గుర్తు చేసుకుని, కానీ నేను ఎంత ప్రేమిస్తే ఏం లాభమమ్మా, భూమి మాత్రం నన్ను అవసరానికి వాడుకుంది. శరత్చంద్రకు నా మీదున్న పగని తను తీర్చుకోవాలనుకుంది, అందుకే ఆఖరి నిమిషంలో ఇల్లరికం రావాలని కండిషన్ పెట్టిందని చెప్పి గగన్ బాధపడుతూ ఉంటే, ఒరే గగన్, నువ్వు భూమిని అపార్థం చేసుకున్నావురా. నిజానికి భూమి కావాలని ఈ పెళ్ళి ఆపేసింది. ఆ శరత్చంద్ర అపూర్వ ఇద్దరూ కలిసి భూమికి నీకు పెళ్లి జరగాలంటే నేను ఆయనకు విడాకులు ఇవ్వాలని కండిషన్ పెట్టారు. అందుకే మేమిద్దరం విడిపోవడం ఇష్టం లేక భూమి మీ ఇద్దరి పెళ్ళి ఆపేసింది అని చెప్పి భూమి త్యాగం చేసిందిరా. నిజానికి భూమికి నువ్వంటే చాలా ఇష్టమని శారద గగన్కి తను చేసిన త్యాగం గురించి చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అవుతూ, నువ్వు చెప్పేది నిజమా అమ్మా? భూమి నా కోసం పెళ్ళాపేసిందా? అటువంటి భూమిని నేను అపార్థం చేసుకున్నానా అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. మరో పక్క భూమి గుడిలో నుండి బయటకు వస్తూ ఉంటే అప్పుడే రౌడీలు భూమిని చంపడానికి వస్తూ ఉంటారు. అప్పుడు పోలీస్ ఇన్స్పెక్టర్ భూమిని గుర్తుపట్టి భూమి దగ్గరికి వస్తూ ఉంటే ఇన్స్పెక్టర్ని చూడగానే రౌడీలు పారిపోతారు. అమ్మ భూమి అని చెప్పి ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ ఉంటే ఏంటి సార్ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. శరత్చంద్ర గారి కూతురు భూమి మీరే కదమ్మా, మిమ్మల్ని వెతుక్కుంటూ రాజమండ్రి నుండి శివ అనే కుర్రాడొచ్చాడు. అతన్ని రౌడీలు తరుముతూ ఉంటే నేనే కాపాడి స్టేషన్కి తీసుకువెళ్ళాను. అతని దగ్గర మీ అమ్మగారు శోభచంద్ర గారి మరణానికి సంబంధించిన ఒక ముఖ్యమైన వీడియో కూడా ఉందమ్మా. ఈ విషయం మీ నాన్నగారికి చెప్దామని చాలాసార్లు ఫోన్ చేశాను, ఆయన లిఫ్ట్ చేయలేదు. నేను ఫోన్ మాట్లాడి వచ్చేసరికి మీ తమ్ముడు ఎక్కడికో వెళ్ళిపోయాడమ్మా అని చెప్పి ఇన్స్పెక్టర్ చెప్పడంతో దాంతో శివ నా కోసం వచ్చాడా సార్, ఎలాగైనా సరే శివని వెతికి పట్టుకోవాలి, శివ ప్రమాదంలో ఉన్నాడు అని చెప్పి ప్లీజ్ సార్, నా తమ్ముడు మళ్ళీ ఎక్కడైనా కనిపిస్తే నాకు ఫోన్ చేయండి అంటూ భూమి తన నెంబర్ని ఇన్స్పెక్టర్కి ఇస్తుంది. ఆ తర్వాత భూమి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ శివ దగ్గర అమ్మను చంపిన ముఖ్యమైన వీడియో ఉందా, అయితే ఆ అపూర్వని కటకటాల వెనక్కి నెట్టడానికి ఆ వీడియో ఉపయోగపడుతుంది, శివ త్వరగా నాకు కనిపిస్తే బాగుండు అని చెప్పి భూమి అనుకుంటూ ఉండగా ఇంతలో గగన్ భూమికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ బావ ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి గగన్ బావ అంటూ ఎంతో ప్రేమగా ఫోన్లో మాట్లాడుతూ ఉంటే, భూమి నీతో ఒకసారి మాట్లాడాలి, నువ్వు అర్జెంటుగా ఇంటికి రా, ఇప్పుడు నీ తమ్ముడు శివ నా దగ్గరే ఉన్నాడు అని చెప్పి గగన్ అంటూ ఉంటే ఇక భూమి ఎంతో ఆనందంగా ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన భూమిని ప్రేమగా గగన్ హత్తుకొని ఇన్ని రోజులు నువ్వే నా సిరిమువ్వని ఎందుకు నిజం చెప్పలేదు భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి కూడా ఎంతగానో ఎమోషనల్ అవుతూ గగన్ని హగ్ చేసుకుంటుంది. నేనే సిరిమువ్వనని నిరూపించుకోవడానికి నా దగ్గర ఎటువంటి ఆధారం లేదు బావా, అందుకే నేను చెప్తే నువ్వు నమ్ముతావో లేదోనని చెప్పలేదు అని చెప్పి భూమి, ఈ ప్రాణం నీది బావా, నువ్వు కాపాడిన ప్రాణాన్ని నేను ఇప్పుడు నువ్వే ప్రాణంగా బతుకుతున్నాను అని చెప్పి భూమి ఎమోషనల్గా మాట్లాడడంతో గగన్ భూమిని హక్ చేసుకొని ముద్దు పెడతాడు.